ఋగ్వేదంలో Sati సహగమన ప్రస్తావన ఉందని పండితులు. ఋగ్వేదం పదవ మండలం పద్దెనిమిదివ సూక్తం ఏడవ రుక్కులో I'm NRR ఏవిఐడిహెచ్వి సుపత్న నజానేనా ఎస్ఆర్పిఏ ఎస్ఏ విసంతు అనస్రవో ఎన్ఎంవి సురత్న రోహంతు జనాయో యోనిం అగ్రే. ఋగ్వేదం పదవ మండలం పద్దెనిమిదివ సూక్తం ఎనిమిదవ రుక్కులో ఉఆర్వీఏ ఎన్ఆర్వై అభి జెవిఎలుకే గత్సం ఏటం యూపీఏ ఈఏహి హస్తగ్రభాస్య డిఐడిహెచ్యుఎస్ తావేదం పట్యూర్ జనిత్వం అభిశాం బక్థ. ఈ రుక్కులను ఉదహరిస్తుంటారు. దీన్ని బట్టి ఈ దురాచారం ఎంత పురాతనమైనదో అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాలలోని కొన్ని కుటుంబాలలోని పెండ్లైన స్త్రీలు తమ భర్తలు చనిపోతే వారితో చితులెక్కడమే Satisahagamanam, భర్తను అనుసరించడం అని. కాని భార్యలు చనిపోతే భర్తలు చావరు, మారు పెండ్లిండ్లు చేసుకుంటారు. స్వాతంత్ర్యం అనంతరం కూడా Satisahagamanam చేసిన రూప్ కన్వర్ కథ మాసిపోనిదే. యుద్ధంలో మరణించిన, శత్రువుల దాడులలో మరణించిన, వేటలో మరణించిన, ప్రమాదవశాత్తు మరణించిన, సహజంగా చనిపోయినా వీరపురుషులేవారు. వారి భార్యలు ఒకరు, ఇద్దరు, ఎందరున్నా భర్తల శవాలతో చితులెక్కవలసిందే. అట్లా Satisahagamanam చేసిన స్త్రీలను సతులని, పేరంటాండ్రని, మహాఇల్లాండ్లని కొలుపులు చేస్తారు, గుళ్ళు కడతారు, జాతరలు చేస్తారు. Telangana రాష్ట్రంలో తొలుత Satisahagamanam లేదనుకుంటాం. కాని దొరుకుతున్న సతీశిలలను చూసిన తర్వాత తెలుస్తున్నది. గుజరాత్, మహారాష్ట్ర రాష్ట్రాలలో Sati ఎక్కువనుకున్న అపోహ తొలగిపోయింది. ఇక్కడ కూడా వీరగల్లులకు సమానంగా లెక్కకు మిక్కిలిగా సతీశిలలు దొరుకుతున్నాయి. లభించిన సతీశిలలలో కనిపించే స్త్రీల ఆహార్యాల ఆధారంగా సతీశిలలు రెండు మూడు శతాబ్దాల నుంచి వేస్తున్నట్టు చెప్పవచ్చు. ఎక్కువగా రాచకుటుంబాలలోనే ఈ ఆచారం ఉన్నట్టు సతీశిలల వల్ల గుర్తించవచ్చు. మధ్య భారతదేశంలోని బాలోద్ అనే కుగ్రామంలో లభించిన సతీశిల మీద మూడు శాసనాలున్నాయి. మూడవ శాసనలిపిని చదివే ప్రయత్నం చేసిన జేమ్స్ ప్రిన్సెప్ అనే శాసనాధ్యయనవేత్త ఆ శాసనం రెండవ శతాబ్దానికి చెందినదని చెప్పాడు. సతీశిలకు సంబంధించి క్రీస్తుశకం ఐదు వందల పది నాటి మరొక శాసనాధారం లభించింది. మరణించిన గుప్తవంశపు రాజు భానుగుప్తతో పాటు అతని భార్య తనంతటా తాను భర్త చితినెక్కి మరణించిందని ఆ శాసనంలో చెప్పబడ్డది. ఇంతవరకు ఎక్కడ దొరకని అమ్మ సతీశిల మధ్యప్రదేశ్లోని గుణ జిల్లాలోని సేసాయ్ అనే గ్రామంలో దొరికిన స్మారకశిల మీద ఆరవ శతాబ్దంలో యుద్ధంలో మరణించిన కుమారుల కొరకు తాను ఆత్మత్యాగం చేసినట్టు రాయబడి ఉంది. సతీశిలలో సతిగా మారిన స్త్రీ మూర్తి గాజులున్న కుడి చేయి ఎత్తి పెట్టినట్లుంటుంది. బాసరలో లభించిన సతీశిలలలో Sati స్త్రీ కుడిచేయి, దాని కింద వీరదంపతులు, వీరుడు మరణించిన యుద్ధ సంఘటన చెక్కబడింది. ఎక్కువ సతీశిలలలో వీరుడు అతని Sati చేతిలో పువ్వు లేదా వీవెన లేదా పైకెత్తిన కుడి చేతితో కనిపిస్తుంది. చితిపై భర్తతో పాటు Sati కనిపిస్తుంది.